నమస్తే, welcome back to Kiran TV. నమస్తే కిరణ్ గారు.
నమస్తే అండి.
కిరణ్ గారు, hydra గురించి మనం ఒక ఎపిసోడ్ మాట్లాడుకున్నాం కదా, అందులో మీరు నిజంగా గవర్నమెంట్ ఇలా చేసి ఉండకూడదు అని చెప్పేసి మాట్లాడారు. సో ఇది ఇప్పుడు కొత్తగా తీసుకున్న డెసిషన్ కాదు, లేకపోతే కొత్తగా ఈ టాపిక్ తీసుకొచ్చింది కాదు అని అనేసి నేను కొన్ని వీడియోస్లో చూడడం జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో కూడా తను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా ఈ పాయింట్స్ తీసి 2010 2011 టైంలో ఆయన ఎన్ కన్వెన్షన్ గురించి కానీ, లేకపోతే ఈ చెరువుల దగ్గర ఇలాంటి ఇల్లులు కట్టకూడదు, అసలు ఎలాంటి నివాస యోగ్యం ఉండకూడదు అని చెప్పేసి ఆయన అప్పటి నుంచి ఈ టాపిక్స్ మీద దృష్టి పెట్టి మాట్లాడుతూనే ఉన్నారు. సో ఇప్పుడు కొత్తగా ఎందుకు సుప్రీంకోర్టు కూడా దీన్ని ఏదో రాద్ధాంతం చేస్తున్నారు అండ్ మీరు కూడా ఇది కరెక్ట్ కాదు అని అంటున్నారు కదా, ఇది ఏ రకంగా చూడాలి అని అంటారు?
అవును. అంటే ఇది వాస్తవంగా సమస్య ఉన్న మాట వాస్తవం అండి. ఇప్పుడు మీరు హైదరాబాద్కు ఒక వర్షం వచ్చిందనుకోండి, చెరువు అయిపోతుంది హైదరాబాద్, అందరు నీళ్ళలో మునిగిపోతున్నారు. ఇది ఇబ్బందే కదా. అంటే మనం ప్రకృతి సహజ సిద్ధంగా ఉన్న ఈ చెరువులు వీటిని ఆక్యుపై చేయటం వల్ల నీళ్ళు వచ్చినప్పుడు ఎక్కడ నిలబడాలండి అవి? ఆ చెరువు ఉన్నదే ఆ నీళ్ళు నిలబడటానికి. దాన్ని ఆక్యుపై చేస్తే నిలబడడానికి లేక ఏమవుద్ది, జనావాసాల మీదకి వచ్చేస్తుంది.
అండ్ వన్ మోర్ థింగ్ కూడా, ఆ చెరువుల్లో అంత కెమికల్స్, ఫ్యాక్టరీ వేస్ట్ అంతా కూడా వస్తూ ఉంటుంది, అది తెలుసు. బట్ స్టిల్ ఏంటంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఆయన కూడా కాన్సన్ట్రేట్ చేశారు దీని మీద, కానీ అప్పుడు అవ్వలేదు. అప్పుడే ఇంత యాక్షన్ తీసుకుని ఉంటే ఇప్పుడు ఇంతమంది బాధపడే వాళ్ళు కాదు కదా అనేది నా క్వశ్చన్ అన్నమాట.
అంటే అప్పుడు యాక్షన్ తీసుకుని ఉంటే ఖచ్చితంగా బాధపడి, ఇప్పుడు మీరేమనుకుంటారంటే ఇంకో 10 ఏళ్ల తర్వాత అరే అప్పుడు యాక్షన్ తీసుకున్నట్టు బాగుండేది కదా అని 10 ఏళ్ల తర్వాత అంటారుగా, ఇంకా సంక్రాంతి పోయింది మొత్తం వ్యవస్థ. అప్పుడు మనం అనుకుంటాంగా, అంటే ఇంకా నష్టం జరగకముందే కనీసం ఇప్పుడైనా చర్యలు తీసుకోవటం అవసరం. నేను ఆ చర్యలు తీసుకోవటాన్ని, తీసుకునే విధానాన్ని తప్పుపడుతున్నా, సుప్రీంకోర్టు కూడా తీసుకుంటున్న విధానాన్నే తప్పుపడుతుంది తప్ప ఈ చర్యలు తీసుకోవటం అనేది తప్పు కాదు.
ఓకే,
వాస్తవానికి చెరువులన్నీ కబ్జా అయిపోయినాయండి. చిన్నప్పుడు హిమాయత్ సాగర్ కావచ్చు, గండిపేట చెరువు కావచ్చు, అవి నేను చిన్నప్పుడని కాదు, నేను వచ్చిన హైదరాబాద్కి ఒక ప్రొఫెషన్ మీద వచ్చా, 20 ఏళ్ల క్రితం వచ్చా. ఆ 20 ఏళ్ల క్రితం నేను చూసినప్పుడు అవన్నీ చెరువులుగా ఎట్లా ఉండేవి. ఇప్పుడు వెళ్తే అసలు చెరువు ఎక్కడుందని వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అవును.
సో అది తప్పు వాస్తవానికి. కానీ దానికి అది ఎవరి పాపం అంటే దశాబ్దాలుగా రాజకీయ నాయకుల పాపం, మరి అధికారులే కాదు. ఇందాక నేను ఒక వీడియోలో అధికారులను శిక్షించాలి, అధికారులను కూడా శిక్షించాలి అన్న. అధికారులు అఫీషియల్గా చేసిన వాళ్ళు, అధికారులను అఫీషియల్గా చేయటానికి ప్రెషర్ చేసిన రాజకీయ వ్యవస్థ వెనకున్నది.
ఈ ప్రెషర్ చేసిన రాజకీయ వ్యవస్థ ఎందుకుందంటే, ఆ చెరువులో ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అక్కడున్న కార్పొరేటరు, అక్కడున్న ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు, సార్ ఒక మాట చెప్పండి సార్, మాకు పర్మిషన్ ఇప్పించండి సార్ అని. ఇందులో జనం తప్పు లేదని నేను అంటలేదు, జనం తప్పు కూడా ఉంది, మొత్తం వ్యవస్థ తప్పిదం ఇది అంటున్నా. ఆ వ్యవస్థ తప్పిదం ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఎప్పుడైతే వ్యక్తం చేస్తున్నారో అప్పుడే ప్రభుత్వం కనుక, అప్పుడున్న ప్రభుత్వం కనుక చర్యలు తీసుకుని ఉంటే ఇంత డ్యామేజ్ అయ్యేది కాదు. మొన్న కిరణ్ కుమార్ రెడ్డి గారు గత 10 ఏళ్ల క్రితం కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కూడా ఆలోచన చేశారంటున్నారు కదా, అప్పుడు కూడా చర్యలు తీసుకుని ఉంటే ఇంత ఉపద్రవం వచ్చేది కాదు. ఇంకా 10 ఏళ్ళు నిరీక్షించామనుకోండి ఇంకా ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది. సో కనీసం ఇప్పుడు తీసుకుంటున్నారు కరెక్టే, చెరువులు కబ్జా కాకుండా కాపాడాలి, లేదంటే హైదరాబాద్ మునిగిపోద్దండి. చెన్నై మీరు చూశారు కదా, చెన్నై వరదల్లో ఒక వారం రోజులు ఉండిపోయింది.
లాస్ట్ ఇయర్ కూడా మనకి వర్షాలు పడినప్పుడు చాదర్ఘాట్, ఉప్పల్ ఏరియాలో Mallareddy engineering college hostel buildings కూడా మునిగిపోయాయి, ఎన్నో చూసాం మనం.
పడవలేసుకుని తిరిగారండి, పడవలేసుకుని తిరిగారు.
అవును అవును,
ఒక రకంగా ఇది మంచి పని కాదనట్లేదు, కానీ దాని ఇంప్లిమెంటేషనే ఇబ్బంది.
రైట్,
ఇంప్లిమెంటేషన్లో మీరు చూడాల్సింది ఏంటంటే, ఈ పేదవాడెవడు, మధ్యతరగతి వాడు, వాడికి ఎట్లా న్యాయం చేయాలని చూడాలి.
ఎగ్జాక్ట్,
నాగార్జునకి 1000 కోట్ల రూపాయలు సంపాదించుకున్న నాగార్జునకి ఎన్కన్వెన్షన్ సెంటర్ కొట్టేస్తే నువ్వు ఆయనకేం నష్టపరిహారం ఇవ్వక్కర్లా, ఎందుకంటే ఆయన పారిశ్రామికవేత్త, ఈ కాకపోతే బోల్డు భూములు ఉన్నాయి, ఆయన చేసింది తప్పిదం, దీని మీద ఆయన 1000 కోట్లు సంపాదించాడు.
అవును.
సో ఇంకా కొత్తగా ఆయనకేం ఇవ్వక్కర్లేదు కూడా. కానీ ఒకడు ఉండటానికి మినిమం నీడ్ ఈ దేశంలో ఏంటంటే తినటానికి తిండి ఉండాలా, కట్టుకోవడానికి బట్ట ఉండాలా, నివాసం ఉండటానికి ఇల్లు ఉండాలా. అది మినిమం ఒక అవసరం ఒక మనిషికి, ఒక కుటుంబానికి నీ మినిమం అవసరం కదా. దాన్ని మనం కొట్టేసేటప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలనేది అదొక హ్యుమానిటీతో చేయాల్సిన అవసరం ఉంది. నేను అన్నాను కదా, రూల్ బుక్ ప్రకారం అంటే మీరు అన్నీ కొట్టేయాలి. రూల్ బుక్ ప్రకారం వెళ్ళిపోతే మొత్తం గందరగోళం జరిగిపోద్ది, హైదరాబాద్లో ఆత్మహత్యలు జరిగిపోతాయి. అట్లా కాకుండా మీరు దీంట్లో ఒక మధ్య మార్గాన్ని మీరు సృష్టించవలసి ఉన్నది అనేది ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పా. చేయాలి మీరు. ఇప్పుడు కూడా మీరు చెయ్యొద్దని నేను అంటలేదు, చెయ్యొద్దు అని అనకూడదు కూడా. ఈవెన్ సుప్రీంకోర్టు కూడా వాళ్ళు ఏం చెప్పాలి, ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కానీ దీనికి ఒక మధ్య మార్గం ఇచ్చి, అమరావతిలో అండి భూమి సేకరణ చేసినప్పుడు ఒక అద్భుతమైన ప్రణాళిక రచించారు. మీరు ఒక ఎకరం భూమి ఇస్తే 1400 గజాలు తిరిగి ఇస్తామని చెప్పారు. ఒక ఎకరం భూమి వాళ్ళు ఇచ్చినప్పుడు 1400 ఎకరాలు దాన్నంతా కూడా రోడ్లేసి దానంతా డెవలప్ చేసి 1400 స్క్వేర్ యార్డ్స్ ఇస్తే వాడికి ఆ ఎకరం కంటే ఎక్కువ లాభము ఈ 1400 గజాలు నమ్ముకుంటే వస్తుంది కదా. సో అలాంటి మార్గం ఏదో చూడాలి.
మీకు ఇక్కడ కొట్టేస్తామంటే మీకు ఏదో నష్టపరిహారం ఇవ్వాలి. వ్యవస్థ వాడు అక్కడ తప్పే కాదు, వ్యవస్థ తప్పు కాబట్టి. అలా చేయకుండా ఈ రకంగా చేశారు కాబట్టే ఈ సమస్య ఇలాంటిది. నేనైతే ఫస్ట్ హ్యాపీ ఫీల్ అయ్యా, hydra లాంటి వ్యవస్థ అద్భుతమైన వ్యవస్థ వచ్చింది, డెఫినెట్గా హైదరాబాద్ బాగుపడుతుంది. ఇవాళ నిజంగా మీరు చాలామంది హైదరాబాద్లో ఇళ్ళులు ఈ చెరువు పరిధిలో కాకుండా బయట కట్టుకున్న వాళ్ళకు కూడా ఇబ్బంది జరుగుతుందిగా. ఇప్పుడు వీళ్ళెవరో లోపల కట్టుకున్నందువల్ల ఆ చెరువు పొంగి అక్కడ నీళ్లు నిలవ ఉండకుండా పక్కనోడి మీదకి వెళ్ళిపోతున్నాయి కదా. వీడేం నేరం చేయకపోయినా కానీ వీడు బాధితుడిగా మిగులుతున్నాడు కదా. కాబట్టి వ్యవస్థ కరెక్ట్ అండి, ఇంప్లిమెంటేషన్ తీరులో కొన్ని మార్గదర్శకాలు మార్చుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంది, నష్టదాయకంగా కాకుండా వెళ్ళాల్సిన అవసరం ఉంది.
Right, first of all poor పీపుల్ని, మిడిల్ క్లాస్ పీపుల్ని టార్గెట్ చేయకుండా ఎవరైతే దీన్ని తట్టుకోగలుగుతారో పెద్ద స్థాయిలో ఉండే వాళ్ళని టార్గెట్ చేసి అవి ఫస్ట్ రిమూవ్ చేసి నోటీసులు ఇచ్చి ఇలాంటి చిన్న చిన్న మెజర్స్ తీసుకొని చేస్తే definitely it would have been very successful డెఫినెట్గా.
చేయాలి. అనుమానం వస్తుంది కండి, మీరు ఓవైసీని వదిలేశారు. ఒకవైపు బీజేపీ ఎమ్మెల్యే ప్రేమ్ ఆయన ఎవరో ఉన్నాడు కదా, ఆయన అంటున్నాడు బీజేపీ ఎమ్మెల్యే హైదరాబాద్లో, మీరు దమ్ముంటే మీరు ఓవైసీ బిల్డింగ్ని కొట్టండి, అప్పుడు నమ్ముతాం మీరు నిజాయితీగా పనిచేస్తున్నారు అని. అవును, నిజంగా కూడా కదా. ఇప్పుడు జనానికి అనుమానం రాదా? మీరు ఓవైసీని వదిలేస్తారా, మల్లారెడ్డిని వదిలేస్తారా, డబ్బులు ఉన్నోళ్ళనే లేదా రాజకీయ పార్టీల్లో ఉన్నారనే? మరి మిగతా సామాన్యుని మీరు మాత్రం ఇబ్బంది ఎలా పెడతారు మీరు?
సార్, ఓవైసీ కానీ నాగార్జున కానీ కొంచెం ఎడ్యుకేటెడ్, ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉండి వాళ్ళు ఆ ప్లేసెస్ని కబ్జా చేసేసి కట్టుకున్నారు. వాళ్ళకి కొంచెమైనా ఎడ్యుకేషన్. ఇక్కడ వీళ్ళకి ఏం తెలియకుండా ఎవరినో నమ్మేసి అలా ఆ ప్రాపర్టీస్ కొనుక్కొని అక్కడే ఉంటూ they face literally very much problem కదా. So definitely I got a clarity now. Thank you.
ఒకటైతే వాస్తవం, ఇప్పుడు కాకపోతే మరెప్పుడు చేయలేరు కదా. సో మీరు అన్నారు రేవంత్ రెడ్డి 15 ఏళ్ల క్రితం అన్నా, 10 ఏళ్ల క్రితం కిరణ్ కుమార్ రెడ్డి అన్నా ఆ రోజు చేసుంటే ఇన్ని ఆ రోజు అమీన్పూర్లో కానీ గండిపేటలో కానీ ఆ చుట్టూ లేవు కదా.
Ameenpur అసలు లేనే లేదు అక్కడ.
ఆ రోజు కఠిన చర్యలు తీసుకుని ఉంటే ఇవాళ కూడా కరెక్ట్గా ఉండేది కదా.
ఉప్పల్లో కూడా లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి ఆ చెరువు కబ్జా చేసి ఇల్లులు కట్టడం చూస్తూ ఉన్నాం. అండ్ ఇటు నాగోల్ సైడ్ కూడా అంతే. సో పూర్ పీపుల్ ఎక్కువ స్ట్రగుల్ అవుతున్నారు అని అనేది.
ఏమైందంటే ప్రియాంక గారు ఏమైందంటే, ఆడు కట్టుకున్నాడుగా మనం కట్టుకుంటే ఏంటి, వాడి కూల్చితే అందరికీ కూలుస్తారు, అట్లా కూల్చర్లే.
సార్, ఇక్కడ వీళ్ళు అలా అనుకునే ఆస్కారం లేదు సార్. మనకు ఒక ప్లేస్ దొరికింది, ఇల్లు కట్టుకున్నాము అనేదే ఉంటుంది కదా పూర్ పీపుల్కి.
అవును,
So definitely right, I got it. At least ఇప్పుడన్నా నెవర్ the late అని అంటారు కదా.
thank you,
Thank you so much sir. Thank you.
thank you అండి.